మీతో మాట్లాడాలి
సార్ చిన్న రిక్వెస్ట్ సార్, రేపు మిలాదుల్ నబీ
అవును, ప్రవక్త జన్మదినం.
అంటే మొహమ్మద్ ప్రవక్త జన్మదినం కదా, దానికి మీరు ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? మాకు కొద్దిగా వివరణ చెప్తే మా ప్రేక్షకులు.
రైట్. అనంత కరుణామయుడు అపార కృపాశీయుడైన అల్లా పేరుతో ప్రవక్త, మీరు నైతికంగా ఉన్నత శిఖరాలు అధిరోహించి ఉన్నారు. సూర్య దివ్య ఖురాన్లోని సూర్య ఖలంలోని 4వ వాక్యం. తర్వాత ఓ ముహమ్మద్, మీరు ఈ లోకాలపై కారుణ్యమూర్తిగా చేసి పంపారు. ఇది కూడాను దివ్య ఖురాన్లోని ఒక వాక్యము. ఇవి రెండు మీకు ఎందుకు చెప్పినానంటే, ఈ రెండు వాక్యాల్లో దైవం అలాగైతే ఎన్నో వాక్యాలు దైవం అల్లా ప్రవక్త సల్లాహు అలైహి వసల్లం గురించి మాట్లాడినా ఉన్నాయి. కానీ నేను ప్రేక్షకుల కోసం మీకు సంక్షిప్త సమాచారం ఇవ్వాలి కాబట్టి ఈ రెండు వాక్యాలు చెప్పాను. దీంట్లో ప్రవక్తను దైవం అంటే అల్లా చెప్తున్నారు, మీరు ఈ లోకాలపై కారుణ్యకారిగా చేసి పంపారు. అంటే ఈ లోకాల మీద ఆయన అత్యుత్తమ కారుణ్యకారి. ఇంకో చోట చెప్పబడింది, ప్రవక్త మీరు నైతికంగా ఉన్నత శిఖరాలు అధిరోహించి ఉన్నారు. అంటే మొహమ్మద్ ప్రవక్తను దైవం శ్లాఘిస్తున్నా అంటే చెప్తున్నాడు, ఆయన యొక్క గుణగణాలను చెప్తూ మీరు నైతికంగా ఉన్నత శిఖరాలు, ఇది టాప్ మోస్ట్ ఉన్నారని. ఈ యొక్క రెండు ఆయతచాలు ప్రవక్త మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గురించి మాట్లాడుకోవడానికి రేపు ప్రపంచవ్యాప్తంగా జన్మదిన ప్రవక్త మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మనము జన్మదినాలుగా చెప్పడం కన్నా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవిత అంకాలు స్పర్శించడం, ఆయన యొక్క జీవిత గుణగణాలు మనం ఒకసారి మననం చేసుకోవడము, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడుగుజాడలు నడచడం ఆయనకు ఆయన నిజమైన ఈ వేడుకకు నాంది అవుతుంది. నిజంగా ఈ వేడుక జరిపేవారు ఈ యొక్క అంశాలను దృష్టిలో పెట్టుకొని నిర్వహించుకోవాల్సి వస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చిట్ట చివరి దైవ ప్రవక్త. దైవం ఆయనకు ప్రవక్త ఈయన జన్మించినప్పుడే అనాథగా, అంటే ఆయన యొక్క తండ్రి ఉన్నాడు, చాలా పేదరికమైన ఇళ్ళలో జన్మిస్తారు. ఆయన జన్మించిన తర్వాత ఆయనలో అప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే మొత్తము అంధకారంగా ఉన్నది. అంటే వాయు వరుసలు లేవు. తర్వాత ఒక చిన్న విషయాన్ని గ్రూపులు గ్రూపులుగా కొట్లాడుకోవడము, అంటే పగ కాఠిన్యము, ప్రజలు చాలా చాలా కఠినత్వంగా చాలా నిర్దయ హృదయులుగా కొనసాగేవాళ్ళు. అసలు ఎలా ఉండేదంటే ఆ కాలంలో ఒక అమ్మాయి పుడితే చాలా అవమానంగా ఫీల్ అయ్యి ఆ తండ్రి ఆ అమ్మాయిని సజీవంగా దహనం చేసేటాడు. ఆ కాలం నుంచి ప్రవక్త అలాంటి పరిస్థితుల్లో ఆయన జన్మించినప్పటి నుంచి చాలా కలత చెందేవాడు. అప్పటి పరిస్థితులను చూసి ఆయన చాలా విచారంగా ఉండేవారు అనమాట. ఆయన చిన్నప్పటి నుంచి నిజాయితీపరుడు. ఆయనకు చాలా సాదిక్ అని పిలిచేటోళ్ళు. ఆయన ఇంకా అమీన్ అని పిలిచేవాళ్ళు. అమీన్ అంటే నిజాయితీపరుడు అనమాట. ఆయన శత్రువులు కూడా ఆయనను ప్రేమించే మనసు ఎంత ఇదిగంటే ఆ కాలంలో ఆయన శత్రువులు కూడా ఆయన యొక్క వాళ్ళ యొక్క ధనము ఈయన యొక్క నిజాయితీని బట్టి ఈయన దగ్గర దాచుకునేవాళ్ళు. అంటే ఇలాంటి పరిస్థితుల్లో ఆయన పెద్దగా పెద్దగా అవుతూ వస్తుంటాడు. ఆయన పువ్వు పుట్టగానే పరిమితిస్తాయన్నప్పుడు ఆయన అప్పటికే మంచి న్యాయ తత్పరుడు కూడా. ఒకసారి కాబా యొక్క గృహాన్ని పునర్నిర్మిస్తేప్పుడు ఒక పెద్ద రాయి పైకి తీసుకుపోవాలనే దాంట్లో మా గ్రూపు మా గ్రూప్ అని అక్కడ ఉన్న చాలామంది కొట్లాటకు దిగుతారు. అంటే దాన్ని పెద్ద ఇది తీసుకుంటారు. ఆ సమయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన యొక్క భుజం మీద కండువా తీసి ఆ రాయిని దాంట్లో వేసి అందరి చేత పట్టుకొని అందరి చేత ఆ పైకి తీసుకుపోయే ప్రయోగాత్మకంగా చూపుతాడు. అంటే ఆయన చిన్నప్పుడే ఆ యొక్క న్యాయ తత్పరత ఆయనలో తొణికిసలాడుతుంటుంది. అలాంటి కాలంలో ఆయన జన్మనిచ్చిన తర్వాత ఆ పరిస్థితులను బట్టి ఆయన జీవితకాలంలో 40 ఏళ్లలో ఆయనను దైవం ప్రవక్తగా గుర్తిస్తాడు. ఆయనకు నామినేట్ అంటే ప్రవక్త లే, కమ్మడి కప్పుకున్నవాడా లే అన్నట్టు ఆయనను పిలిచి ఈ యొక్క బాధ్యత స్వీకరించంటే ఆయన భయపడిపోతాడు. నేనా చాలా పేదవాడిని, నేనా ఒక విద్యావంతుడను కాదు, నేను ఈ ప్రవక్తకు అర్హుడా అనే ఏమంటే ఆయన భార్య సతీమణి ఆయనకు ఇది చేస్తుంది. ప్రవక్త మీరు చాలా సత్యవంతులు, ఎవరిని అన్యాయంగా చూడలేరు, మీరు పేదలను ఆదరించుకుంటారు, మీరు ఈ ప్రవక్తకు నిజమైన భాష్యం చెప్పేవారు కాబట్టి దైవం మమ్మల్ని ఎన్నుకున్నారని చేస్తారు. ప్రవక్త జీవితం చాలా నిరండమైనది. ఆయన ఒక మార్గదర్శి అనమాట. ప్రతి ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక ఉపాధ్యాయుడిగా, ప్రతి మిత్రునిగా, ప్రతి విషయాల్లో ఆయన మార్గదర్శి. అందుకే ఆయన యొక్క జీవితాంకాలు పరిశీలించి మైకేల్ హార్ట్ అనే ఒక క్రిస్టియన్ గ్రంథకర్త ఒక పుస్తకం రాస్తాడు. ఆయన పుస్తకంలో ఏ ఏ అంటే ఆ పుస్తకము the 100 most influential person in the history అని ఒక పుస్తకం రాస్తాడు. దాంట్లో 100 మంది ప్రముఖుల యొక్క జీవితాలను పరిశీలించి రాస్తే దాంట్లో మొహమ్మద్ ప్రవక్త సల్లాహు అలైహి వసల్లంను మొదటిగా పేర్కొంటాడు. అంటే దాంట్లో ఆ పుస్తకంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని మొదటి వ్యక్తిగా పేర్కొంటాడు. అంటే ఆయన చేసింది ఎవరు? ముస్లిం కాదు, ఒక క్రిస్టియన్. అంటే అప్పటికి ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహామహులను ఆయన యొక్క తర్కించి ఆ పుస్తకం రాస్తే ఆయన యొక్క చరిత్ర రాస్తాడు. ప్రొఫెసర్ రామకృష్ణ ఒక గ్రంథం రాస్తాడు. ఆ గ్రంథంలో ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఒక మంచి నీతివంతుడు, ఒక మంచి రాజకీయవేత్త, మంచి వ్యాపారి, మంచి సత్యసంధుడని ఆయనను కొనియాడతారనమాట. అంటే ఇతరులు కూడా కొనియాడేంత ఇదిగా అంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, నువ్వు కడుపు నిండా భుజించి నీ చుట్టుపక్కల 40 ఇండ్లలో ఎవరైనా ఆకలితో ఉంటే నువ్వు నీ విశ్వాసం పరిపూర్ణం కాదంటాడు. ఇలా చాలా మంచి మాటలు. ఆయన యొక్క నడవడికను ఆయన బట్టి ఆకర్షితులై చాలామంది ఇస్లాం స్వీకరిస్తారు. అప్పుడున్న ఆయన అది ఆయన ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఎంత ఇది అంటే యుద్ధంలో సైతము మహిళలను చంపకూడదు, తర్వాత ఖైదీలను చాలా కష్టపెట్టకూడదు, వాళ్ళ నుంచి విద్య కూడా నేర్చుకోవాలి, అలా పశుపక్షాదులను హరించకూడదు, చిన్నపిల్లలను చంపకూడదు అనే నీతివంతమైన ఇది చేశాడనమాట. ఆయన చనిపోయేటప్పుడు కూడా ఆయన దగ్గర ఉండేది కేవలము ఒక పిడికెడు గోధుమ బియ్యం, గోధుమలు, ఒక చిన్న కండువా ఉంటుందన్నమాట. అంటే అంత నిరాడంబరగా జీవితం. ఆయన ఒక పెద్ద చక్రవర్తి, ఆయన విశ్వాసంతో ఎంతో రాజ్యాలు ఆయన పాదాక్రాంతమైన ఆయన చాలా నిరాడంబరంగా ఉంటాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవితం తరికించి ఇప్పుడు మనము ప్రవక్త యొక్క ఆ యొక్క ఇప్పటికీ ఎక్కువ హైలీ ఇన్ఫ్లుయెన్సెస్ ఇస్లాం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వల్ల ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తుంది. ఈ తరుణంలో మనము మిలాదున్ నబీ అని చేసుకుంటున్నాం. మిలాదున్ నబీ అంటే రబీవల్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదిన మాసాన్ని గురించి మనము జన్మదిన వేడుకలని చేసుకుంటున్నాము. జన్మదిన వేడుకలంటూ ప్రవక్త కాలంలో ఎప్పుడు ఇస్లాంలో ఏ వ్యక్తికి పూజ లేదు. ఏ వ్యక్తిని మనము గౌరవించాలంటే అతని అడుగుజాడలు, అతని యొక్క ఆచరణ మనకు శిరోధారం తప్ప ఆయనను మనము పూజించడం వ్యక్తిగతంగా సమాధులను. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో కూడా ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఎవరు చేయలేదు. ఆయన తదనంతరము ప్రవక్తలు చాలామంది ఖలీఫాలు వచ్చారు. హజరత్ అబూబకర్ సిద్దిక్, హజరత్ ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు, హజరత్ ఉస్మాన్, హజరత్ అలీ, ఇలా చాలామంది నలుగురు ప్రముఖ ఖలీఫాలు పాలించిన ఆ కాలంలో కూడా ఎవరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పుట్టిందిన వేడుకలంటూ చేయలేదు. తర్వాత వచ్చిన పాలనలో కూడా ఎవరు చేయలేదు. కానీ ఇప్పుడు ఒక సంప్రదాయంగా మనం చేస్తున్నామంటే ఆ యొక్క సంప్రదాయం ఎలా ఉండాలంటే, ఆయన యొక్క వేడుకలు చేసేటప్పుడు ఆయన ద్వారా మనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సూచించారు, నువ్వు 5 పూట్ల నమాజు చేయాలని. మనము ముందు నమాజు చేస్తున్నామా లేదా ఆచరించాలి. మనము వడ్డీని తీసుకోకూడదు, వడ్డీని ఇవ్వకూడదు, ఇది కూడా సూక్తి మనకు. అలాంటి మనం చేస్తున్నామా? తర్వాత కొలతలు మనము సమానత్వం పాటించాలి. కొలతలు ఎలాంటి తూకంలో మోసం చేయకూడదు. వ్యాపారంలో నువ్వు అమ్మేటప్పుడు ఆ ధాన్యం బాగలేకుంటే ధాన్యం బాగలేదని చెప్పాలా, పళ్ళు బాగలేకుంటే పళ్ళు బాగలేవని చెప్పి అమ్మాలా. మనం అవి ఆచరిస్తున్నామా? మనం ఎంతమంది పేదవాళ్ళు మన చుట్టుపక్కల ఉన్నాము, మనం జకాత్ ఇస్తున్నామా లేదా? ఇవన్నీ మనము అంచనా వేసుకొని దాని ప్రకారం మనం నడుచుకుంటూ ఆ మెసేజ్ మనం ప్రజలకు ఏమి ఇవ్వగలుగుతున్నాము అనేది అసలు ముఖ్యం. కానీ అవన్నీ లేకుండా ఏదో మనము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వేడుకలు చేస్తున్నామని అట్టహాసంగా మనం అన్య మతాల లేక దాన్ని ప్రచారంగా ఆడంబరంగా ప్రకటించాల్సిన అవసరం లేదు. మనము చేయాల్సిన పని మన యొక్క సంస్కరణ వల్ల, మన యొక్క ఆచరణ యొక్క మన నడవడిక వల్ల ఇతరులు ఎంతవరకు ప్రభావితమవుతున్నారు అనేది కూడా మన అంతరాత్మలో పరీక్షించాల. చాలామంది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద, ఆయన జీవితం మీద చాలామంది విధి వ్యక్తపరుస్తారు, ఆయన చాలామంది భార్యలని. మనం గుర్తించగల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన వివాహం చేసుకున్నప్పటికీ 2 సార్లు వితంతువైన హజరత్ ఖదీజా రజనను మొదటి భార్యగా ఆయన స్వీకరించినాడు, అంటే పెళ్లి చేసుకున్నాడు అనమాట. మనము తర్వాత ఆయన కాలంలో అందరు వితంతువులే, ఒక హజరత్ ఆయిషా తప్ప. మనము వితంతువులను వివాహం చేసుకోగలుగుతున్నామా? మన తర్వాత పెద్దది ఆమె అప్పటికే ఆయన వివాహం చేసుకున్నప్పటికే ఆయన భార్య ఆయన కన్నా చాలా 15 ఏళ్ళు పెద్దది, ఆయన 40 ఏళ్ళు ఉంటే ఆమె అన్నారు. అంటే మనము వివాహం చేసుకోవడానికి అలా మనం వివాహం చేసుకుంటున్నామా? పెద్ద వితంతువులను మనం చేరదీస్తున్నామా? ఇవన్నీ మనము పరిగణనలోకి తీసుకోవాలా. ఇవన్నీ మనం ఆచరించినప్పుడే మన యొక్క మెసేజ్, మిలాదున్ నబీ మెసేజ్ సరిగా ఇవ్వగలుగుతున్నాము. ఏమైనా ఏ రూపంలో అయినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవితం మానవజాతికి ఆదర్శం. ఆయన యొక్క ప్రతి అడుగుజాడ నేటి యువతకు, ఉపాధ్యాయులకు, ప్రతి వర్గానికి తెరిచిన పుస్తకం. ఆయన వీలునప్పుడు ఈ మాసంలోనే కాకుండా ఎప్పుడైనా సరే ఆయన జీవిత అంకాలు మనము స్పర్శించగలగాలి. ఆయన యొక్క ఎలా నడివిడిగా ఉన్నది, ఎంత నిరాడంబరత, ఆయన యొక్క దినచర్యలు ఎలా ఉండేటివి, అవన్నీ మనము అన్వేషించి బాగా చదివి అర్థం చేసుకొని ఆయన అడుగుజాడల్లో నడిచినప్పుడే ఆయన యొక్క ఈ యొక్క మిలాదున్నబీ కానీ, యొక్క ఆయన జీవిత వేడుకలు కానీ సార్థకత చేకూరుస్తుందని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన NNTV వారికి ధన్యవాదాలు.